ఊరి పెద్ద తక్కువ కులస్తుడు. అతని కారణంగా ఓ బ్రాహ్మడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఆ బ్రాహ్మణ తండ్రి కొడుకు తొమ్మిదేళ్ల పసివాడు. ఊరి పెద్ద అతని భార్య ఆ కుర్రాన్ని చేరతీసి పెంచుతున్నారు. అతన్ని చక్కగా బ్రాహ్మణలాగే పెంచారు. విద్యాబుద్ధుల కోసం గురువుల దగ్గరికి తీసుకెళ్లారు. గురువుగారు వీధరుగు మీద కుర్రాడికి వేదం చెప్పుకుంటూ ఉంటే ఊరి పెద్ద దూరాన చెట్టు కింద కూర్చుని ఉండేవాడు కుర్రాడు పాఠం అయ్యే వరకు. ఊరి పెద్దంటే అందరికీ గౌరవం, మర్యాద. కానీ కుర్రాడికి తన అజ్ఞానం కారణంగా, కులం కారణంగా నష్టం కలగకుండా అప్రమత్తంగా పెంచే పెద్ద దిక్కు. కుర్రాడు వేద పండితుడయ్యాడు. తనని పెంచిన తల్లిదండ్రుల మీద ఆత్మీయత పెంచుకున్నాడు. ఊరి పెద్ద కన్ను మూశాడు. కుర్రాడు శాస్త్రోక్తంగా తండ్రికి జరపవలసినట్టుగా అంత్యక్రియలు జరిపించాడు. విద్య సంస్కారం నేర్పింది, బాంధవ్యం రుణం తీర్చుకుంది. ఇదే కొత్త వేదం అన్నారు భారతీరాజా. ఇది తమిళ చిత్రం వేదం పుదిదు అంటే కొత్త వేదం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారతీరాజా తీశారు. మానవ సంబంధానికి ఉదాత్తమైన విలువలు జతవుతున్నాయి. మానవత్వానికి మతం లేదు, కులం లేదు, వివక్ష లేదు. కొత్త వేదం కొత్తగా నిలిచింది.